నా హెయిర్ లాంగ్గా పెరిగిన తర్వాత చాలామంది అడుగుతున్నారు ఏ హెయిర్ మాస్క్ పెట్టుకుంటారని. ఈరోజు చూపిస్తాను నేనేం పెట్టుకుంటున్నాను, అలాగే నేనేం తింటున్నాను అనేది కూడా చెప్తానండి. చిన్న పిలకలాగా ఉన్న హెయిర్ని నేను ఇంత గ్రోత్ చేసుకున్నానంటే ఇదే మెయిన్ కారణం అని చెప్తాను. నేను ప్రతిరోజు అన్నం తినబోయే ముందు ఒక 4 ముద్దలు కంపల్సరీగా నాకు ఈ రెసిపీ ఉండాల్సిందే. మీకు ఎవరికైనా హెయిర్ ఫాలింగ్ ఉంది, హెయిర్ లాస్ అవుతుందంటే ట్రై చేయండి.
Guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, ఈరోజు నేను మీకోసం ఒక మంచి హెయిర్ మాస్క్ తీసుకొచ్చానండి. ఈ హెయిర్ మాస్క్ మీరు ట్రై చేసినట్లయితే హెయిర్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, అసలు హెయిర్ గ్రోత్ అవ్వటానికి లోపల నుంచి నేను ఒక రెసిపీని తీసుకుంటానండి. డైలీ అన్నం తినేటప్పుడు ఒక ముద్దలో అది కంపల్సరీగా నాకు ఉండాలి. ఆ రెసిపీ ఏంటి, అది ఎలా ప్రిపేర్ చేశానో ఈరోజు కంప్లీట్గా ఈ వీడియోలో హెయిర్ మాస్క్ ఒకటి, నేను తినే రెసిపీ ఒకటి చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఈ వీడియో చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మీరు ఫర్ the first time ఇప్పుడే చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. Let's get started my video.
First recipe కోసం అండి కొంచెం ఆయిల్ వేసుకోండి. అందులో ధనియాలు, నాకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడింది, మీరు కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు. చాలా ఈజీ రెసిపీ అన్నమాట. అలాగే శుభ్రంగా కడుక్కున్న పచ్చి కరివేపాకు అండి, చాలా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి కరివేపాకు. ఈజీగా అండి 1 మినిట్లో చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా బలిష్టంగా తింటారండి. కొంచెం చింతపండు వేసుకోండి. అలాగే చాలామంది ఇందులో
మినప్పప్పు కూడా వేసుకుంటారండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. నేను మినప్పప్పు స్కిప్ చేస్తానన్నమాట. పొట్టు తీసిన పప్పు అండి, మళ్ళీ చెప్తున్నాను. జస్ట్ అంతే, కొంచెం ఉప్పు వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి, అంతే. ఫటాఫట్ మనకి ఈ కరివేపాకు కారం అయితే రెడీ అయిపోయిందండి. ఎంతసేపు అండి, ఒక్క నిమిషంలో అయిపోయింది. కాకపోతే హెయిర్ ఫాలింగ్ అయ్యే వాళ్ళందరికీ కూడా the best recipe. ఇలా మీరు అన్నం తినబోయే ముందు ఒక్క ముద్ద ఇది పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ అవుతారనుకుంటారు, బట్ అది తప్పండి. మన డైజెషన్ ట్రాక్ చాలా బాగుంటుంది, గట్ హెల్త్ బాగుండటం కోసం నెయ్యి కంపల్సరిగా తీసుకోండి. అది నా రెసిపీ అనమాట, నేను తీసుకునే రెసిపీ. ఇప్పుడు నా హెయిర్ మాస్క్ చూపిస్తాను చూడండి. దీనికోసం నేను ఒంటరెక్క మందారం ఆకుల్ని తీసుకుంటానండి. ఇవి మీకు ఎక్కడైనా పల్లెటూరులో దొరుకుతాయి, తెచ్చుకోండి. అలాగే ఉసిరికాయలు, ఇప్పుడు సీజన్ అండి, వస్తున్నాయి ఉసిరికాయలు.
అలాగే రోజ్‌మెరీ అండి. ఇది డ్రైడ్ రోజ్‌మెరీ అనమాట. మీకు ఇవి ఆన్‌లైన్‌లో దొరుకుతాయి అన్నమాట. ఈ రోజ్‌మెరీ అనేది గడ్డి చెట్టు అంటున్నారు, కాదు, ఇది రోజ్‌మెరీ. అలాగే ఇవి వచ్చేసి వైటమిన్ ఈ క్యాప్సూల్స్ అండి. ఇవి కూడా మీకు మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. అంటే మెడికల్ షాప్స్‌లో దొరుకుతాయి అన్నమాట. తెచ్చుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే రోజ్‌మెరీని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక గంట పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనకు పచ్చిది కాదు కాబట్టి. మీకు పచ్చివి కావాలి అనుకుంటే ఇన్స్టామార్ట్లో కానీ బ్లింకిట్లో కానీ ఉంటున్నాయి, చెక్ చేయండి. అలాగే మిక్సీ జార్ తీసుకోండి. ఇందాక నేను కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు, అలాగే ఒంటిరెక్క మందారం ఆకులు, నేను నానబెట్టుకున్నాను కదా, ఒక గంట నానబెట్టుకున్నటువంటి రోజ్‌మెరీ అనమాట. ఇవి కూడా వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. మనకి మెత్తగా పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ పేస్ట్ని మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి. చాలామంది అతి తెలివి చూపిస్తూ ఉంటారనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి, 2 రోజులకి యూజ్ చేయొచ్చా, 3 రోజులకి యూజ్ చేయొచ్చా అని. పచ్చిగా తీసుకోవాలి ఆకుల్ని కూడా. అలాగే అప్పటికప్పుడు పెట్టుకునే విధంగా ఉంచుకోండి. చాలామంది ఫ్రిడ్జ్ ఉంది అనగానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. అలాంటి పనులు చేయొద్దండి. ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్ చూపించాను కదా, ఇది మీ హెయిర్ బాగా డ్రైగా ఉంది అనుకుంటే ఇంకొక ట్యాబ్లెట్ కూడా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. డ్రైనెస్ లేకుండా ఉంటుంది, హెయిర్కి కావాల్సిన వైటమిన్ ఈ అందుతుందన్నమాట. చాలా షైనీగా ఉంటుంది, మంచి మాయిశ్చరైజర్ అనేది చెప్పచ్చు. వైటమిన్ ఈని మాయిశ్చరైజర్గా చెప్పచ్చు అనమాట. ఏదైతే ఆ రఫ్ డ్రైనెస్ అంతా పోతుంది. చక్కగా హెయిర్కి ఇలా అప్లై చేసుకోండి. పార్టీషన్స్ తీసుకొని ఇలా నేను రెండు వైపులా అప్లై చేసుకున్నాను. ఇది ఒక 10 or 15 minutes లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని మీరు జస్ట్ నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఆల్రెడీ హెడ్ బాత్ చేసి ఉంటే, లేదంటే షాంపూ పెట్టేసుకోండి. చూసారు కదా నా హెయిర్ ఎంత బాగుందో. నేను లోపలికి తీసుకునే రెసిపీ, నా హెయిర్ మాస్క్ చూపించాను. నచ్చిందా? ప్లీజ్ ఫాలో చేయండి. Thank you.